గీత కార్మికుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన కాటమయ్య రక్షణ కవచాలను జగిత్యాల జిల్లా అంతర్గాం గ్రామంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గీత కార్మికులకు పంపిణీ చేశారు. దాదాపు 10 లక్షల రూపాయల విలువ చేసే 100 కిట్లను కల్లు గీత కార్మికులకు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 1,80,000 మంది గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచాలను అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. పైలట్ ప్రాజెక్టుగా అంతర్గాం గీత కార్మికులకు అందజేస్తున్నట్లు చెప్పారు. ఈ కిట్తో గీత కార్మికులు సురక్షితంగా చెట్లు ఎక్కడం దిగడం చేయొచ్చని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గీత కార్మికునికి ఇవ్వాలనే ఆలోచనతోటి ఇప్పుడున్న సంఖ్య ప్రకారం 1,80,000 మందికి ఒక్కొక్కటి 10,000 పైన ఖర్చు అయ్యే రక్షా కవచాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో పైలట్ ప్రాజెక్ట్ కింద రంగారెడ్డి జిల్లాలో ప్రారంభిస్తే ఇవాళ జగిత్యాల జిల్లాలో నా స్వగ్రామమైన అంతర్గామంలో ఈరోజు ప్రారంభించినాం. ఇక్కడ గౌడన్నలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా అభ్యుదయ గీత కార్మికులు, అంటే ఏదో అందరిలా కాకుండా మంచి హైబ్రిడ్ ఈత బాణాలు పెంచి వాళ్ళ నీరా అనేది మంచి స్వచ్ఛమైన కళ్ళును జగిత్యాల పట్టణం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకు కూడా అందిస్తున్న మా గీతా కార్మికులు ఇక్కడ వాళ్ళ రక్ష కోసం ఈ రక్షా కవచాలు ఇవ్వడం జరిగింది.